ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఏంటంటే మనము మిద్దె తోటలో తెచ్చుకున్నటువంటి నల్లేరు ఉంది కదా, ఫ్రెష్ వాటర్లో ఒకసారి అయితే కడుక్కుంటున్నాను కట్ చేయకంటే ముందు, ఎందుకంటే దీనికి సన్నటి దోమ లాంటిది కానీ పురుగు ఏదైనా ఉంటుందన్నమాట. మనము ఇలా ఏదైనా మనం మిద్దె తోటలో తెంపుకునేటప్పుడు ఫస్ట్ ఏంటంటే ఆ ముందు రోజు మొక్కలకి ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఇంకేది కానీ స్ప్రే చేసి ఉండొద్దు. మనం మిద్దె తోటలో కాబట్టి అంత ఆర్గానిక్ అని ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వద్దు అనమాట, ఇవ్వకుండా ఉండాలి. ఇలా ప్రతి కనుపును ఇలా మంచిగా రుద్ది కడగాలి, దానికి ఏమైనా దుమ్ముంటే పోతుంది. అసలు ఇలా మిద్దె తోటలో వంట చేసుకుంటే ఆ యొక్క ఫీలే వేరుగా ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ కింద పడినా ఏం కాదు, నేను మళ్ళీ ఒకసారి కడిగిన తర్వాత కట్ చేసినాక మళ్ళీ ఒకసారి కడుక్కుందాం. ఆకులతో సహా వాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఆకులే కదా అని ఆకులు వాడేయకండి. ఇదిగోండి, ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఇది క్రీపర్కి సపోర్ట్ కావాలి కదా, ఇలా తాడు కట్టుకున్నాను అనమాట. కానీ అది తాడు కట్టినా తాడు కాగలేదు, తర్వాత దానంతలో అదే ఊడిపోయి తర్వాత గోడకు పాకిందనమాట. ఈ క్రీపర్స్ అంటే మనము ఇచ్చేటువంటి సపోర్ట్ కంటే వాటంతలో అవే సపోర్ట్ తీసుకొని వస్తాయి చూడండి, అప్పుడు మంచి హెల్దీగా ఉంటాయి మొక్కలు. ఇది ఇలా అంతనైతే కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇలానైతే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వాటిని ఒకసారి మనం నీట్గా కట్ చేసుకుందాం నైఫ్. ఇప్పుడు కట్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి నేను వాటర్ ఆయిల్ పెట్టుకుంటాను, ఎందుకంటే చే చేతి దురద రాకుండా ఉంటుంది. లేదంటే చేతికి ఆయిల్ పెట్టుకోలేమనుకోండి మనము.
రెండు చేతులకు పెట్టుకో.
పెట్టుకుంటాను నాన్న.
ఇక్కడ మనకి ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది మనకి గాలి రాకపోతే ఊపడానికి.
ఇదిగోండి, ఆకులు కూడా కట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఆకులు కూడా కట్ చేసుకుంటున్నాను. వస్తుందా మంచిగా? కొంచెం వెనుక జరగాల. ఇదిగోండి, ఇలా మంచిగా కట్ చేసుకో. అసలు నల్లేరు వల్ల ఉపయోగాలు తెలిసాక అసలు నల్లేరును వద్దు అనుకోకుండా కావాలి అనే అనుకుంటారు. కానీ ఈ యొక్క నల్లేరు మనకి ఎక్కడ దొరకదు అనమాట బయట మార్కెట్లో. మనం ఎక్కడైనా మొక్క దొరికింది అనుకున్న ఒకటి తెచ్చుకొని మనం పెంచుకోవడం అంతే. ఇక చూప చూపిస్తాను చూడండి. దీన్ని మేము క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది మనం ఏంటంటే బీరకాయ పొట్టు తీస్తాను చూడండి, అట్లా తీయాలన్నమాట. దీన్ని ఎక్కడ ఆనించుకోకండి. నేనైతే ఆయిల్ ఆనించుకుంటున్నట్టు దూరం స్టార్ట్. ఇదిగో ఈ కనుపులు ఉన్నాయి చూసారా, చూపిస్తాను. ఈ కనుపులు మళ్ళీ పెడితే మళ్ళీ కూడా వస్తాయి. ఇవన్నీ కనుపులు జాగ్రత్తగా దాచిపెట్టుకుందాం. ఇదిగోండి దీనికి దీనికి జాయింట్ ఉంది కదా, ఇదిగోండి ప్రతి దానికి ఇక్కడ దగ్గర చూపినాను ఇక్కడ. ఇప్పుడు ఈ దానికి దీనికి మధ్యలో కనుపు బో ఇదిగోండి ఇంకా మస్తుగా వస్తుంది కొత్త చిగుర్లు. ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో ఉంది కదా ఈ గ్యాప్, దీంట్లోకి వెళ్ళి మనకి కొత్త చిగుర్లు అయితే వస్తాయి. చూపిస్తాను చూడండి నేను మీకు దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ కొత్త చిగురు వస్తుంది చూసారా, కనిపిస్తుందా నాన్న? ఈ యొక్క కొత్త చిగురు నుండి మన కొత్త బ్రాంచెస్ అనేటువంటివి వస్తాయి అనమాట. దీనికి ఇప్పుడు ఇప్పుడు వస్తుంది, ప్రతి కనుపు దగ్గర ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉందా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ మనం మొక్క కట్ చేస్తూ ఉంటేనే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా మనము అన్ని కనుపులు నాలుగు సైడ్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువగా పీచు రాదనమాట. లేదంటే బాగా పీచు వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. పీచు తింటారు అనుకునే వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. కొంతమంది పీచు తినని వాళ్ళకైతే గొంతులు తట్టుకుంటారు అనుకునే వాళ్ళకి కొంచెం చూసుకోవాలి. ఇదిగోండి ఇలా ప్రతి కనుపు కట్ చేసేసుకుందాం మంచిగా. ఈ యొక్క కనుపులో నేనే పెట్టేసుకుందాము. ఇదిగోండి ఈ యొక్క ఎడ్జెస్, వీటిలోనే మనకి నార ఉంటుంది అనమాట. చూసారా, అచ్చరగా ఒక సామెత ఉంటుంది కదా, నల్లేరు పైన నడక అని. అంటే నడక రావడం రా ఏంటి నడక నడవడం కొంచెం కష్టమవుతుంది అనుకునే వాళ్ళని కూడా మంచిగా పరిగెత్తించేటువంటి గుణం అయితే ఈ యొక్క నల్లేరుకు ఉంది అని చెప్తారు పెద్దలు. ఊరికే చెప్పరు ఏదైనా కానీ మనం. కానీ పెద్దవాళ్ళు అప్పటి పాతకాల వంటలన్నీ మర్చిపోయాము, ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయాము. చిన్న ఏజ్లో పిల్లల నుండి స్టార్ట్ చేస్తే మన వారికి కూడా తేడా లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి కదా. మన పిల్లల్నే చూస్తూ ఉంటాం. అసలు మన పెద్దవాళ్ళు ఎంతో స్ట్రాంగ్గా ఉన్నారు, కానీ మనము స్ట్రాంగ్గా లేము. మన పిల్లలు మనకంటే స్ట్రాంగ్గా లేరు. ఎందుకు అంటే మనం తినేటువంటి ఆహారం. కాబట్టి మనం ఆహారపు అలవాట్లను మార్చుకుందాము. ఎందుకంటున్నారా, నాకు ఒకటే అనిపిస్తుంది, నేను జాబ్ చేయడం మానేశానని చాలాసార్లు ఫీల్ అవుతాను. కానీ ఒకటి అనిపిస్తుంది, నేను జాబ్ చేస్తే నెలకు లక్ష సంపాదించేదాన్నేమో, కానీ ఆ లక్ష వస్తే మా బాబుకి ఆకలేసింది అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి ఫుడ్ ఫుడ్ తీసుకొచ్చిన తర్వాత తినేవాడేమో. అలా కాకుండా నేను ఇలా మంచి కట్టెల పొయ్యి మీద వంట చేసి మంచిగా ఆర్గానిక్గా ఉండేటువంటి పదార్థాలు నేను మన తోటలో పండించి పెడుతున్నాను చూడండి, అంతకు మించి వెలకట్టలేనటువంటి సంపద ఇంకేం లేదేమో అనిపిస్తుంది. ఎంత సంపాదించినా కడుపు కోసమే కదా. అయితే మనం తినేటువంటి ఆహారము మంచిగా ఆర్గానిక్గా ఉన్నటువంటిది, ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఉండేది, ఇలా మంచి కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తిన్నామనుకోండి, ఆ యొక్క తృప్తి ఇంకేది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇలా అప్పటికప్పుడు మనం చేసుకొని ఫ్రెష్గా తింటే బాగుంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఆకలి మీద ఉంటాం కాబట్టి ఏదైనా బాగుంటుంది, కానీ దాన్ని వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా. మనం ఇంట్లో అనుకోండి మంచిగా మనకి ఏ ఆయిల్స్ కావాలంటే ఆయిల్స్ ఫ్రెష్గా తీసుకొచ్చుకొని అప్పటికప్పుడు వాడుకుంటూ ఉంటాము. ఇదిగోండి ఇలా అన్నింటినీ కట్ చేసుకుందాము. నల్లేరు పచ్చడి చేయడం చాలా ఈజీ, ఇవి ఒకటి కట్ చేసుకోవడమే చాలా టైం పడుతుంది. నాకు టమాటా పచ్చడి అయి ఉంటుంది, నేను టమాటా పచ్చడి తీసేసి అఖిల దోశలు వేసుకోమని చెప్తాను. ఆ లోపల మిగిలిన కనుపులన్నీ ఇట్లే క్లీన్ చేసుకుందాము. ఓ నాన్న పావురం వచ్చిందని చూస్తున్నావా, కాసేపటి పావురాన్ని కూడా చూపించాలి.
పావురము ఎన్ని ఐదారు పైప్ల మీదకే ఎక్కింది అది.
అది అట్లాంటప్పుడు దాన్ని చూపించాలి. నేను ఏమైందబ్బా అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలానే అన్ని కనుపులు క్లీన్ చేసుకుందాము. టమాటా పచ్చడి తీసేస్తాము. దోశలు వేసుకోద్దాం.
అక్కడ పావురం చూడండి, మనం వీడియో తీద్దాం అనగానే పారిపోతుంది. రండి చూద్దాము. ఇప్పుడు నేను దోశలు వేయాలి, మా మమ్మీ వేరే పని చేస్తుంది.
అయ్యో ఇప్పుడే దగ్గరకు వచ్చేసింది,
ఏమైంది?
అడగంటే దానికి వచ్చేసింది.
అడిగంటిందా?
ఇంకా పైన పైన తీసేసామనుకో, ఇంకొంచెం నీళ్ళు ఉంది కదా అని మళ్ళీ పెట్టిన కదా. కట్టెలు పొయ్యి కదా, తొందర
ఈ ఫ్లేమ్ మనం కంట్రోల్ చేయలేం కదమ్మా,
చేస్తాం, కంట్రోల్ చేయొచ్చు. కానీ కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి తొందరగా వేడవుతుంది తెలుసా.
కట్టలు తక్కువ పెట్టాలి ఇప్పుడు.
ఇది మంచి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని తాలింపు వేసుకోవచ్చు అంతే.
కానీ ఏంది ఫస్ట్ మంట రావాలంటే కొంచెం కష్టం.
కొంచెం టైం అంతే. ఇది మనకి మాడిపోయింది కానీ ఇంకా పైన పైన తీసేసుకుందాము. యాక్చువల్లీ ఇంకొంచెం వాటర్ ఉంది కదా అనేసి మళ్ళీ పెట్టిన ఉంటే పెట్టేసి అక్కడ వేరే వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇది చల్లారనిద్దాము.
మన పొయ్యి అయితే చూడండి బగ బగ అంటుంది.
నేను బాగానే కూర్చొని దోశలు వేసుకో. లేరైతే కట్ చేసుకున్నాను, కాడలు కట్ చేసుకున్నాను, ఆకులు కట్ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి కడాయిలో ఆయిల్ వేసా, ఆయిల్ వేడితా ఉంది. ఇవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఇవి వేగిన తర్వాత ఆకులు వేసుకుందాము. ఆకులు తొందరగానే వేగిపోతాయి, అందుకని ఇప్పుడైతే మంచిగా వేగనిద్దాము. గవర్న ఎందుకు నాన్న వెళ్ళిపోతాం ఇంకండి. నల్లేరు మంచిగా మగ్గింది చూసారా. ఇలా ఆకులో ఉన్నటువంటి వాటర్ కూడా రిలీజ్ అయిపోవాలి బయటికి. మంచిగా మండుతుంది పొయ్యి కూడా. ఇప్పుడే తాలింపు కూడా వేసేసుకొని వెళ్ళిపోదాము. కిందికి వెళ్ళాక చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మగ్గితే చాలు. దీన్ని తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకుందాము. ఇదే కడాయిలో ఆయిల్ చట్నీ తాలింపు వేస్తాను. గింజలు తెచ్చుకున్నాను, ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తెచ్చుకున్నా, పసుపు తీసుకొచ్చిన, ఎండుమిరపకాయలు తెచ్చిన, కారం కూడా తీసుకొచ్చిన. ఆయిల్ వేసినాం కదా, దీనిలో మిరప గింజలు కూడా వేసుకున్నాం, బాగుంటుంది. ఇదిగో చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. స్పూన్ ఇదిగోండి చట్నీ తాలింపు స్మెల్ సూపర్ వస్తుంది అసలు. నాకైతే చిన్నప్పుడు అమ్మ బావి దగ్గర ఇంటి దగ్గర పెట్టిందే గుర్తుకొస్తుంది.
కింద మంట తీసేద్దాం, ఇంకా చాలు మనకి మంట. మనకు స్టవ్ అయిపోయింది, ఇంకా కట్టెల పొయ్యితో పని లేదన్నప్పుడు దాన్ని ఉన్న కట్టెలని కిందికి గుంజేసేయాలి. గుంజేసి కొన్ని నీళ్ళు చల్లేసినాం అనుకోండి అయిపోతుంది. ఇవి కావాలన్నప్పుడు మండయి, అవసరం లేదంటే అవి చూడండి మండుతూ ఉన్నాయి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా వేగాలి. స్మెల్ ఎంత బాగుందో. ఇదిగోండి ఎండు మిరపకాయలు తెచ్చినాం కదా, ఎండు మిరపకాయలు కూడా వేసేద్దాం. పసుపు తెచ్చుకున్నాం కదా, అయ్యో పసుపు బుజ్జి గిన్నెలు తెచ్చిన. స్మెల్ ఎంత మంచిగా ఉంది అసలు. టమాటా చల్లారినాక టమాటా మిక్సీ పట్టేసుకున్నాను. నల్లేరు చల్లగిన తర్వాత నల్లేరు కూడా మిక్సీ పట్టుకున్నాను. తాలింపు రెండింటి కలిపి ఒక దగ్గర వేసుకున్నాను కదా. ఇదిగోండి దేంట్లో తాలింపు దాంట్లోకి మార్చేసుకుందాము. మన దగ్గర ఉన్నటువంటి చట్నీ క్వాంటిటీని బట్టి తాలింపు అయితే వేస్తున్నాను. ఇంత సరిపోతుంది. ఇంకా మిగిలిందంతా ఈ యొక్క టమాటా పచ్చడిలో వేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది, తీసేద్దాం కొంచెం, సరిపోతుంది. మరి ఎక్కువైతే కూడా కారంగా ఉంటుంది. ఇప్పుడు ఎంత దీంట్లో మార్చేస్తాను. బ్యాంగిల్స్ ఆగమని చెప్పు ఫ్రెండ్స్. దీని ఫైనల్గా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాము. వేసేసి కలిపేసుకుందాం. గాజులు వచ్చాయంట, తీసుకుందాం.